తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన జనం మెచ్చిన పేద ప్రజల గుండెల్లో నడిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రాష్ట్రంలో ఏర్పడింది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమని సుపరిపాలన అందిస్తోందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ కాంగ్రెస్ ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు పురోగతి కోసం పనిచేస్తుందని అన్నారు. సత్యం, అహింస పోరాట మార్గాన్ని ఎంచుకొని ప్రజల ప్రయోజనాల కోసం తాను భాగమైనందుకు గర్వపడుతున్నానని అన్నారు. స్వతంత్ర ఉద్యమం ద్వారా భారతదేశం సాధించాలని, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా నెహ్రూ, గాంధీ నుండి మొదలుకొని నేటి రాహుల్ గాంధీ వరకు దేశ సమగ్రతకు, దేశ అభివృద్ధి ధ్యేయంగా సర్వమతాల ఐక్యత కోసం పాటుపడ్డ చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని అన్నారు.
ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈ రాష్ట్ర దేశంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒకసారి కాంగ్రెస్ చరిత్ర చూస్తే స్వతంత్ర ఉద్యమం సాధించాలి, ఉద్యమం ద్వారా స్వతంత్రం సాధించాలి అని చెప్పి ఏర్పడ్డ ఆ రోజు ఈ పార్టీ స్వతంత్రం తీసుకురావడమే కాకుండా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుండి మొదలు పెడితే, వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారి దగ్గర నుండి మొదలు పెడితే ఈరోజు రాహుల్ గాంధీ వరకు కూడా ఈ దేశ సమగ్రత, దేశ అభివృద్ధి ధ్యేయంగా సర్వ మతాల ఐక్యత ఈ దేశం అని చెప్పి చెప్పుకుంటూ ముందుకు పోతున్న విషయం కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా చూస్తే ఈ దేశానికి ఆ కుటుంబంలో ఇద్దరిని మరి వివిధ సందర్భాల్లో దేశ వ్యతిరేకవాదులు కావచ్చు, దేశ సమగ్రతను దెబ్బతీయాలనే ఒక ప్రయత్నంలో భాగంగా ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని, తర్వాత